ఏమిటో గురువులు అంత అమ్మాయిలు బైక్ మీద వేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది ఏమండి మీరు ఇలా పట్టుకోవడం అవసరం పట్టుకోపోతే పడిపోతాను విన్ని పట్టుకుంటే నేను పడిపోయేలా ఆల్రెడీ పడిపోయావుగా అయ్యో దేవుడా మర్షి వచ్చేలా ఉంది కానీ గడిచి ముద్దైపోదాం ఇంకా నయం వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది ఆ తర్వాత చీదలేక చావాలి పైగా కొంతపోతే సాధన కష్టం నాన్నగారు తిడతారు మీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు నీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగిరావాలి దిగిరావాలి

మాట అనాల్సింది నేను చిన్న చిన్న గిల్లు స్పీడ్ ఏంటి నువ్వు తోలే మనుషుల ముందు అయినా యాక్సిడెంట్ అవ్వలేదు అయి ఉంటే అసలు స్పీడ్ ఏంటి నువ్వు మిస్టర్ దిస్ ఇస్ అ బెన్స్ దీన్ని ఇలాగే తోలాలి స్పీడ్ గా వెళ్తేనే మజా మజా స్పీడ్ గా వెళ్తే నీకు మజా మజా చూడు ఆడదానమైపోయావు సిటీలో ఇంకెప్పుడు స్పీడ్ స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగలేది అర్థం కాదు హలో రిషి నువ్వు గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడా నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ కి ఇట్స్ మై ఆర్డర్ సరే మనం హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈఎంఐ తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ నీ జాబ్ అన్ని వైశాలి కిటూ బాయ్ కూతురు ఈ అమ్మాయి ద్వారానే మనం కిటూ బాయ్ని పట్టుకోబోతున్నాం నువ్వు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్ యూర్ పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబోయ్ మొగుడు చచ్చి పెళ్ళం ఎడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి వెళ్దాం అన్నాడంట నువ్వు ఇలా కుతుబినారికి పిలవటం పిస్ట్లు చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు నీ సొల్వ కూడా ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి నీకేం కావాలో చెప్పు ఐ విల్ అరేంజ్ ఆల్ ద సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ ఏ కాఫీ బ్రేక్ మోరా చూడు ఆకతాయరో కిరి ఇసే చారు గితు రాయరో కరా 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 యారో వఈ సే ఇ అమ్మాయ్ డిలీ ఉస్తును ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపన్ వాడుకొని వాడుకుని కిట్టుబాయిని పట్టుకోవాలి కిట్టుబాయిని పట్టుకోవడానికి ఇదొకటే మార్గమని నేను కానీ ఉన్న దాంట్లో ఇదొకటే బెస్ట్ సార్ నువ్వు ఋషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక్కడ నుంచి నువ్వు ఋషితోనే ఉండాలి ఈడెందుకు ఆయన హైదరాబాద్ లో నా డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతున్నా హలో నేను వచ్చా నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి నా రొట్టో ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే పద వస్తావుగా మీరేం చేస్తారో నాకు తెలీదు మాత్రం వదిలేట్లేదు అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి దాని అయ్య కింద పనిచేసే జీతాల్లో అనుకుంటుందా గట్టిగా అరవకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లానికి తలనొప్పి అయిపోయింది ఏం తలకా నొప్పి

సాగినకపోయి తని మూతి కడుదు ఆ పంతులు కాడు సూపర్ ఆని పిలిచి సన్మానం చేస్తా మంచిగా అయింది దానికి అట్లనే కావాలి కొడకా దానికోసం కాకపోయినా నీ అయ్య కోసమైనా పంతులు వెంకట్ వాడిని పిలుచుకురారా అడు ఏదో మాట్లాడతానారా అడు ఏం లింగా కాని చెప్పు సార్ అని చెప్తారా ఇలా నరికేస్తా తమ్మి ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా ఇంకొక పాలు వైశాల జోలికి ఎవడన్నా వచ్చిండో ఆపుతావని అరుపులు వాటిని వదిలి తమ్మి చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసి వైశాలని పాపులర్ చేయొద్దురా రే మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి స్టార్ట్ అవ్వకూడదు గది తమ్మి ఇక్కడ నుంచి వైశాలి నా కూతురు కాదు నీ మనిషి నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి ఓకే ఓకే నువ్వు ఎట్లా చెప్తే అట్లా బాయ్ హలో అరే ఆ పంతులు చెంట వెనక వచ్చాయి ఎనక్కా తిమ కరాబ్ అయినడికు ఎందుకో కిట్టుబాయ్ ఫోన్ చేసిండురా అని నిల్చు పెట్టనాడు కిట్టుబాయ్ కిట్టుబాయ్ నేను తల్లి అంత ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే చెప్పే పని చంపాలే ఇంటికొచ్చింది నన్ను చప్పురా నరికాయ నన్ను హ్మ్మి బంతు కుజడ ప్రతి బచ్చగాడో బెదిరించుడే అడ వచ్చుడానా పంపించేయి అదేందన్నా చెప్పిన కదా వదిలేయి పిలిచి ఉత్తో పంపిస్తే మళ్ళని పాడాలనుకుంటున్నాడు ఏదో ఒకటి అడిగి పంపి రెండు యాభై ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది అదే చిల్లర కోసమా చిల్లర కోసం సారే పొంగ పొంగ అవసరం ఉండే ఆగినాం ఓ వెంకట్ సార్ సారు సార్ కొడుకు మరి చైర్మన్ గారు అబ్బాయి నమస్కారం సార్ ఇంత ముందు రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను సార్ మీరు కనబడి అమెరికాలో ఉంటారా అండి సాఫ్ట్వేర్ జాబా సార్ చిల్లర కోసం ఇళ్ళక్కడో వచ్చేస్తున్నారు రిలాక్స్ అవుతున్నావా అయిపోరా ఇక నేను వచ్చేసాగా ఇక్కడ నుండి వైశాలి మ్యాటర్ మనకు వదిలే అలాగే ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు వెరీ గుడ్ నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గరవుతుంటాను నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు అలాగే అరే అలాగే చెప్తాను కదా ఎంతసేపు ఫోన్ లో మాట్లాడుతున్నావా చెప్పాను కదా విషయం నీకు నిన్నే ఒక నిమిషం నేను ఉండు ఏంట్రా నీ గోలా అంటే ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినలేదా ఓ రై నువ్వు నా దగ్గర ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడటం అది నేను వినాలనుకోవటం అత్యాశపడ మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్ ఆ చెప్పు కాస్త మెల్లిగా మాట్లాడొచ్చు కదా నాన్నగారు జనాలు ఇంకా ల్యాండ్ కొన్ని వాడుతున్నారా మొబైల్ కొనుక్కోవచ్చు కదా విన్ని అమ్మో నాన్నగారికి ఇష్టం ఉండదండి నాన్నగారికి మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి పుచ్చుకీ పుచ్చుకీ రే అట్ సారీ అమ్మ వచ్చింది ఇక మాటలు లేవు చేతలే నేను ఒక మొబైల్ తీస్తున్నా దాన్ని నువ్వు దాస్తున్నావు దిస్ దిస్ ఇస్ యువర్ హలో న్యూ నా ఫ్రెండ్ గుప్తా ఢిల్లీ నుంచి వచ్చాడు రిసెప్షన్ కదా జాబ్ అనేది దొబిని ఇక్కడ ట్రై చేద్దాం వచ్చాడు ఓ యు మీన్ సాఫ్ట్వేర్ అనుకో యా యా ఆ వాస్ యువర్ ప్లాట్‌ఫామ్ ఎనీ ప్లాట్‌ఫామ్ రెడీ ఓ ఆల్ ది బెస్ట్ ఐ విష్ యు న్యూ జాబ్ అండ్ న్యూ లైఫ్ థాంక్యూ థాంక్యూ ఎవరైతే ఇంగ్లీష్ ఎరగ తీస్తున్నాడు ఆల్పేచ్చునని మా కాలేజ్ అటెండర్ రా నాకు చించిన చేసి పెడుతుంటాడు అటెండర్ వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా ఐ లైక్ యు మ్యాన్ ఐ లైక్ యూ ఐ లవ్ యూ యు నాట్ యూ బాయ్ ఒరే ఆల్పేచ్చును యా ఆడతా కొంచెం జాగ్రత్తగా ఉండు వై హిస్ ఏ వెరీ నైస్ గాయ్ నీకెలా చెప్పాలి ఎలాగైనా చెప్పు ఆ మనం ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో దీపిక పొడుకొని చూస్తాం ఎగ్జాక్ట్లీ షారుఖ్ని చూస్తాడు